రుణమాఫీపై బీఆర్ఎస్ ఆందోళనలు. ఇరవై రెండున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపు. సీఎం చంద్రబాబుతో ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల భేటీ. అమరావతి నిర్మాణానికి రుణమివ్వనున్న ప్రపంచ బ్యాంక్ ఏడీబీ. రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలి, బ్యాంకర్లను ఆదేశించిన మంత్రి తుమ్మల. సచివాలయం ముందు కేసీఆర్ విగ్రహం పెట్టాలని చూస్తున్నారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామన్న రేవంత్. ఒకరు విగ్రహం పెడతామంటారు, ఇంకొకరు తీసేస్తామంటారు. రుణమాఫీ చర్చ డైవర్ట్ కోసమే విగ్రహ వివాదమన్న బండి సంజయ్. రాజీవ్ గాంధీ మిస్టర్ క్లీన్ ప్రధాని, కంప్యూటర్ను పరిచయం చేశారన్న భట్టి విక్రమార్క. హరీష్ రావుకు మైనంపల్లి హనుమంతరావు సవాల్. సిద్దిపేటలో రాజీనామా చేసి ఎన్నికలకు రావాలంటూ పిలుపు. బీఆర్ఎస్ భవిష్యత్తులో అధికారంలోకి వచ్చేది లేదు, కేటీఆర్ జాగ్రత్తగా మాట్లాడాలన్న మంత్రి పొన్నం. కురుస్తున్న వర్షాలపై మంత్రి పొంగులేటి, సీఎస్ సమీక్ష. అప్రమత్తంగా ఉండాలంటూ కలెక్టర్లకు ఆదేశం. మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్, సచివాలయం పరిసరాల్లోని చెత్తను తొలగిస్తామన్న కేటీఆర్. కేటీఆర్కు రాజకీయంగా ట్రైనింగ్ ఇప్పించాలి, తెలంగాణ ప్రజలు మీకు అధికారం ఇవ్వబోరన్న జగ్గారెడ్డి. రుణమాఫీ జరిగి ఉంటే రైతులు ఆందోళన ఎందుకు చేస్తారు? సీఎం మంత్రులు గందరగోళం సృష్టిస్తున్నారన్న హరీష్ రావు. సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం, రాజీవ్ గాంధీకి తెలంగాణకు ఏం సంబంధమన్న జగదీష్ రెడ్డి. నాంపల్లి కోర్టులో ఓటుకు నోటు కేసులో ఈడీ కేసు విచారణ. రేవంత్తో పాటు ఇతర నిందితుల హాజరుకు మినహాయింపు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో మరోసారి నోటీసులు. మంగళగిరిలో విచారణకు హాజరు కానున్న జోగి రమేష్. ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం సిబ్బందిపై ఎమ్మెల్యే ఆగ్రహం. ప్రజల నుంచి లంచాలు తీసుకుంటున్నారని ఫైర్. పోలవరం నిర్మాణంలో జగన్, చంద్రబాబు మోసం చేశారు. కరువు కోరల నుంచి రాయలసీమను కాపాడాలన్న శైలజానాథ్.
హైదరాబాద్లో వర్షంతో భారీగా ట్రాఫిక్ జామ్, మెట్రోకు పోటెత్తిన జనం. గుంటూరు మున్సిపల్ కౌన్సిల్లో బూజు పట్టిన స్నాక్స్, విచారించి చర్యలు తీసుకుంటామని municipal commissioner. Bhainsa A D A office ముందు రైతుల ఆందోళన, అర్హతలున్న బ్యాంకుల్లో రుణమాఫీ కాలేదని నిరసన. శ్రీశైలం దేవస్థానంలో చిరుత కలకలం, భయాందోళనలో భక్తులు. లేటరల్ ఎంట్రీ యాడ్స్ రద్దు చేయండి, యూపీఎస్సీకి కేంద్రం లేఖ. లిక్కర్ స్కామ్ కేసులో దక్కని ఊరట, కేజ్రీవాల్ కస్టడీ ఆగస్టు ఇరవై ఏడు వరకు పొడిగింపు. థానేలో లైంగిక వేధింపులపై మండిపడ్డ జనం, బద్లాపూర్ రైల్వే స్టేషన్లో ఆందోళన. బ్యాంకింగ్, IT స్టాక్స్లో కొనుగోళ్లు, లాభాల్లో ముగిసిన సూచీలు.